హలో గాయ్స్, రీసెంట్గా డీమార్ట్కి వెళ్ళినప్పుడైతే అక్కడ స్టోరేజ్ కంటైనర్స్ అనేవి చాలా బాగున్నాయన్నమాట. సో నేనైతే వీడియో తీశాను. స్టోరేజ్ బాక్సెస్ చాలా తక్కువ ప్రైస్కి ఉన్నాయి. మీ దగ్గర ఉన్న డీమార్ట్లో వెళ్ళి చెక్ చేయండి, మీకు మంచి ప్రైస్కి దొరుకుతాయి అన్నమాట. అండ్ ఈ ప్లేట్స్ ఇవైతే మస్తు ఉండే, ఇవి గ్లాసు అన్నమాట, చాలా బాగున్నాయి. నైంటీ నైన్ రూపీస్కే ఉన్నాయి. ఇందులో చాలా రకాల షేప్స్ అయితే ఉన్నాయి, సర్కిల్, స్క్వేర్, రెక్టాంగులర్ ఏదైనా సరే నైంటీ నైన్ రూపీస్. కొంచెం బిగ్ సైజ్ ఉన్నవేమో వన్ ఫార్టీ నైన్ అలా ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి హ్యాండ్ వాష్ డిస్పెన్సర్ అనమాట, ఫార్టీ నైన్ రూపీస్ ఉంది. బాగున్నాయి క్వాలిటీ అయితే, నాకు బాగా నచ్చినాయి. అండ్ ఇవి థర్టీ నైన్ రూపీస్, మనం ఏమైనా స్నాక్స్ యూస్ చేసుకోవడానికి. ఇవైతే కంటైనర్స్ గ్లాస్ అనమాట, చాలా బాగున్నాయి, సైజెస్ ఉన్నాయి. ఇవి క్యాప్స్ కూడా మంచిగా స్టీల్ క్యాప్స్ అయితే వచ్చాయి. వన్ సిక్స్టీ రూపీస్ అంటే చాలా రియల్ బెస్ట్ ప్రైస్ అనమాట. ఇవేమో నైంటీ నైన్ రూపీస్. ఇంకా అలా ఒక్కొక్కటి చూపిస్తూ పోతుంటే చాలా చాలా ఉన్నాయి. అసలు ఎంత బాగున్నాయి అంటే క్వాలిటీ చాలా బాగున్నాయి అండ్ ప్రైస్ కూడా రీజనబుల్ ఉన్నాయి. కొన్ని కొన్ని ప్రైజెస్ అయితే చూసి మేము షాక్ అయిపోయినాం, ఎందుకంటే అవి బాక్సెస్ అనేవి మంచి క్వాలిటీ ఉండే అండ్ మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. ప్రైజెస్ మాత్రం కొంచెం రీజనబుల్ ప్రైజెసే ఉన్నాయి. ఇవన్నీ ఇవేమో బాస్కెట్స్ అనమాట, మనం టెంపుల్స్ కానీ ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు యూస్ చేయొచ్చు. ఇవి బాగున్నాయి. అండ్ నేను ప్రైజెస్ అన్నీ మీకు క్లియర్గా స్క్రీన్ పైన అయితే మెన్షన్ చేస్తున్నాను. మా దగ్గర ఉన్న డీమార్ట్లో అయితే నేను వీడియో తీశాను అనమాట. మీరు మీ దగ్గర ఉన్న డీమార్ట్లో ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఒక్కొక్క చోట ఇంకా ఇంకా వెరైటీస్ అయితే ఎక్కువనే ఉంటాయి కదా. ఇవి కూడా బాగున్నాయి, చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. ఇవైతే మనం మేకప్ అవి ఇవి స్టోర్ చేసుకోవచ్చు. ఇంకేవైతే మనం ఇంకేమైనా స్టోర్ చేసుకోవచ్చు, క్లాత్స్ కానీ లేకుంటే మన గ్రాసరీస్ కానీ ఇంకా సరుకులు అవి ఇవి తెచ్చుకుంటాం కదా, అవి కూడా పెట్టుకోవచ్చు. ఇవి చిన్న చిన్న బాస్కెట్స్ అయితే మస్తు ఉన్నాయి, నాకు బాగా నచ్చినాయి. నైంటీ నైన్ రూపీస్ ఉన్నాయి, వన్ థర్టీ రూపీస్ ఉన్నాయి. అంటే క్వాలిటీని బట్టి కూడా కొన్ని ఉన్నాయి. కొంచెం నార్మల్గా ఉన్నవేమో కొంచెం తక్కువ ప్రైస్, కొంచెం మంచి క్వాలిటీ ఉన్నవైతే మంచి ప్రైస్ ఉన్నాయి. ఇదైతే సూపర్ ఉందన్నమాట, చాలా స్ట్రాంగ్ ఉంది అసలు. అండ్ ఇవేమో త్రీ సెట్స్ అలా ఉంటాయి కదా, అలా ఉన్నాయి. అంటే దీని లోపల ఇంకా త్రీ బాక్సెస్ ఉన్నాయన్నమాట. వన్ ఫిఫ్టీ రూపీస్, చాలా రీజనబుల్ అనమాట. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇది ఒకటి తీసుకున్నాం కూడా మేము, వన్ ఫిఫ్టీ రూపీస్, మంచి ప్రైస్, మంచి ప్రైస్ అండ్ మంచి బాక్స్ కూడా చాలా స్ట్రాంగ్ ఉండే. ఇది కూడా ఒకటి తీసుకున్నాం, వన్ థర్టీ రూపీస్ అనమాట, అంటే వన్ ట్వంటీ నైన్. ఇదొకటి ఇదొకటి రెండు తీసుకున్నాం. ఇవి కూడా బాగున్నాయని చూసినాం కానీ తీసుకోలేదు, కొంచెం నార్మల్గా అనిపించినాయి. ఇది చూడండి ఎంత చిన్నగా ఉందో, కానీ వన్ సెవెంటీ నైన్, అంటే క్వాలిటీ కూడా అలానే ఉందిలేండి. ఇంకా ఇవన్నీ ఆయిల్ కంటైనర్స్ అనమాట. నేను రీసెంట్గానే మీషోలో తీసుకున్నా కదా, ఆ వీడియో కూడా ఉంది, ఒకసారి చెక్ చేయండి. అని ఇక్కడైతే తీసుకోలేదు, మీషోలో తీసుకున్నది నాకు బాగా నచ్చింది అనమాట. అండ్ ఇవి వచ్చేసి మనం నార్మల్గా రిమోట్స్ అవి ఇవి పెట్టుకోవడానికి జస్ట్ చిన్న చిన్న హోల్డర్స్ అనమాట. బాగున్నాయి అన్నీ, చాలా చాలా బాగున్నాయి అని చెప్పేసి నేను వీడియో అయితే తీసాను. ఇవేమో బ్రష్లు పెట్టుకునేది, మంచిగా ఉంది స్మైలీ హోల్డర్. అండ్ ఇక్కడ నాకు మస్తు క్యూట్గా అనిపించింది ఏంటంటే చిన్న చిన్న డస్ట్బిన్స్ అనమాట. అంటే మనం జస్ట్ టేబుల్స్ దగ్గర అలా పెట్టుకోవచ్చు. చిన్న చిన్నవి ఉంటాయి కదా టిష్యూస్ అలాంటివి ఏమన్నా ఉంటే వేసుకోవడానికి చాలా బాగున్నాయి అసలు, మంచి క్వాలిటీ ఉన్నాయి. అంటే షేప్స్ కానీ చూడటానికి కూడా చాలా బాగుంటుంది ఇంట్లో కూడా. ఇవి కూడా చిన్నవి, ఇవి తక్కువ ప్రైస్ నైంటీ నైన్ రూపీస్ అనమాట. ఇందాక చూపించిన వన్ ఫార్టీ నైన్ రూపీస్. ఇంకా చాలా చాలా చూసాము. ఇది నార్మల్గా అవి ఇవి స్టోర్ చేసుకోవడానికి చిన్న చిన్న ఐటమ్స్, నెయిల్ కటర్స్ అలా ఉంటాయి కదా, అవి మన ఇంటికి తగ్గట్టు మనం తీసుకొని మనం పెట్టు మనం యూజ్ చేసుకోవచ్చు. కానీ నేను తీసుకోలేదు. నేను ఇందాక చూపించాను కదా స్టోరేజ్ బాక్సెస్, అవి తీసుకున్నా. ఇంక ఇవి తీసుకుందాం అని చెప్పేసి చూశాను, బట్ తీసుకోలేదన్నమాట. ఇది త్రీ హండ్రెడ్ అంటే ఇందులో సైజెస్ కూడా ఉన్నాయి, బాగున్నాయి అన్నమాట. ఇవి నార్మల్గా మనం గ్రాసరీస్ స్టోర్ చేసుకోవడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. క్వాలిటీ బాగుండే, నాకు బాగా నచ్చింది కూడా. అండ్ నేనైతే ఇంకా గ్రాసరీస్ కోసమే తీసుకుందాం అనుకున్నా, బట్ తీసుకోలేదు. ఎందుకంటే ఇప్పుడు మేము ఖమ్మం డిమార్ట్లో ఉన్నాము, ఇంకా హైదరాబాద్లో అలా తీసుకుందాంలే అని చెప్పేసి. ఇది కొంచెం పెద్ద సైజ్ అనమాట. ఇందులో మనం బ్లాంకెట్స్ అంటే వింటర్లో యూస్ చేస్తాం కదా, తర్వాత యూస్ చేయము, అవి అన్నీ పెట్టుకోవచ్చు. ఇదైతే బాగున్నాయి, ఫోర్ సెట్స్ వచ్చినాయి కదా, నైంటీ నైన్ రూపీస్ అనమాట. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, ఫిఫ్టీ నైన్ రూపీస్ బాక్సెస్ అవి మేము తీసుకున్నాం రెండు. అండ్ ఇది వచ్చేసి ఇవి ప్లాస్టిక్ అనమాట, ఎయిటీ నైన్ రూపీస్. అండ్ వీటికి స్టీల్ క్యాప్స్ కూడా వచ్చినాయి, బాగుండే. అండ్ ఇందులోనే సేమ్ మోడల్ గ్లాస్వి కూడా ఉన్నాయి, బాగున్నాయి అవి కూడా. అవి కూడా తక్కువ ప్రైజే అసలు. నార్మల్గా అయితే బయట ఎక్కడైనా తీసుకుంటే మాత్రం చాలా ఎక్కువ ప్రైజే పడేది ఖచ్చితంగా. డీమార్ట్లో కాబట్టి తక్కువ ప్రైస్ ఉందనిపించింది. అండ్ ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఫార్టీ నైన్ రూపీస్ బాక్స్ అవి అయితే తీసుకున్నాం. అండ్ ఇది కూడా తీసుకున్నాం సిక్స్టీ నైన్ రూపీస్ది. ఇవి చూసాము సెట్స్ కొంచెం చిన్నగా ఉన్నాయి, నైంటీ నైన్ రూపీస్ తీసుకోలేదు. ఇప్పుడు చూపించేది కూడా తీసుకున్నాం సిక్స్టీ నైన్ రూపీస్ బాక్సెస్. ఇంక ఈ బాక్సెస్ అన్నీ ఇంకా మన యూజ్ని బట్టి మనం తీసుకోవచ్చు. చాలా చాలా బాగున్నాయి అన్నమాట క్వాలిటీ అయితే. అండ్ మీకు మీ నియర్ బై డీమార్ట్స్ ఉంటాయి కదా, అందులో చెక్ చేసి మీరు కూడా తీసుకోండి. ఫోర్ సెట్స్ అనమాట ఇవి, నైంటీ నైన్ రూపీస్. ఇంకొక స్పూన్ కావాలని చెప్పేసి ఇక్కడ తీసుకున్నాం అనమాట, అందుకే ఇవి కూడా వీడియో తీశాను. చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే. స్పూన్స్ కానీ బౌల్స్ కానీ గ్లాస్ ఐటమ్స్ కానీ అన్నీ చాలా చాలా బాగున్నాయి అనమాట. అండ్ ఇక్కడ నార్మల్గానే చూస్తున్నాను కప్స్ అవి ఇవి. ఇంక ఇక్కడ ఒకటి నార్మల్ జ్యూస్ తాగేది, ఇది బాగుంది, సెవెంటీ నైన్ రూపీస్. ఇవన్నీ ఇప్పుడు నేను చూపించే గ్లాస్ ఐటమ్స్ అనమాట. సిక్స్టీ నైన్ రూపీస్ అంటే నేను షాక్ అయినా అసలు. అండ్ వీటికైతే క్యాప్స్ కూడా ఇలా వుడెన్ క్యాప్స్ వచ్చాయన్నమాట. కొన్నిటికైతే స్టీల్ క్యాప్స్ వచ్చాయి. అన్నీ చాలా బాగున్నాయి అనమాట. ఇవన్నీ గ్లాస్, ఇప్పుడు నేను చూపించేది సెవెంటీ నైన్ రూపీస్. ఇవన్నీ గ్లాస్ అనమాట. చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. ప్రైస్ అయితే తక్కువ ఉంది కానీ క్వాలిటీ అయితే బెస్ట్ ఉంది. నేను చూశాను కాబట్టి నేను చెప్తున్నాను. ఆల్రెడీ కొన్ని తీసుకొని అయితే నేను యూజ్ కూడా చేస్తున్నాను. అండ్ ఇంకా ఇక్కడ చాలా ఐటమ్స్ చూసాము, స్పూన్స్ కానీ స్టీల్ బాక్సెస్ కానీ చాలా బెస్ట్ ప్రైస్ అనమాట. అండ్ న్యూలీ మ్యారీడ్ ఎవరైనా ఉంటే మాత్రం కంపల్సరీ ఇక్కడైతే షాపింగ్ చేయొచ్చు. రీజనబుల్ ప్రైస్కి ఇక్కడ అన్నీ దొరుకుతాయి అనమాట. ఇంకా మా షాపింగ్ అయితే అయిపోయింది ఫైనల్గా. అండ్ ఛానల్ని మాత్రం ఇప్పటివరకు చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే మాత్రం మీరు కూడా మీ నియర్ బై డీమార్ట్లో ఒకసారి సెర్చ్ చేయండి, మంచి మంచి ఐటమ్స్ అయితే దొరుకుతాయి. ఇంకా మేమన్నమాట ఇవన్నీ షాప్ చేసిన ఐటమ్స్ అనమాట ఇవన్నీ. ఇంకా అయిపోయింది, ఇంకా షాపింగ్ వెళ్ళిపోతున్నాం. ఓకేనా, బాయ్.